Hi friends, welcome to my channel. ఈరోజు అయితే నేను వాటర్ బాటిల్స్తో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూపిస్తానండి. మన ఇంట్లోకి ఎన్నో విధాలుగా ఉపయోగించుకోవచ్చు. చాలా మంచి మంచి ఐటమ్స్ చేసి చూపిస్తాను, చాలా బాగుంటాయండి. ఇంకా వీటికి పెయింటింగ్, మనకు నచ్చిన పెయింటింగ్ వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటాయి. అసలు చాలా స్ట్రాంగ్గా కూడా ఉంటాయండి. ఇలాంటిది అయితే టూ లీటర్స్ది వాటర్ బాటిల్ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే ఇలా మార్క్ చేసుకుంటున్నా. పెన్సిల్ కానీ, పెన్సిల్ ఉంది నా దగ్గర, పెన్సిల్తోనే మార్క్ చేసుకుంటున్నా. మీ దగ్గర స్కెచ్ ఉంది అనుకోండి, చాలా బాగా కనపడుతుంది. ఇదైతే పెన్సిల్ కనపడలేదు మీకు ఫోన్లో, నాకు డైరెక్ట్గా అయితే లైట్గా అయితే కనపడుతుంది. ఇలా అయితే నేను మార్క్ వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను చూపించాను కదా చిన్న కత్తి, అంతే వెడల్పులో నేను మార్క్ వేసుకుంటున్నా. ఏదైనా మీకు ఎంత హైట్ కావాలో అంత హైటులో ఒక డబ్బా పెట్టుకొని రౌండ్గా సర్కిల్ లాగా గీసుకోండి నేను చూపించిన విధంగా. చూడండి, ఇలా నాకైతే కనపడుతుంది, ఫోన్లో అయితే కనపడ్డంలా. ఇదైతే వెడల్పు కత్తి ఎంత వెడల్పు ఉందంటే హాఫ్ ఇంచుమైన వెడల్పు ఉంది. ఆ వెడల్పులో ఇలా మార్క్ వేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మార్క్ వేసుకున్నాం. మీకు ఫోన్లో కాబట్టి కనపడట్లేదు, నాకు డైరెక్ట్గా అయితే లైట్గా కనపడుతుంది. స్కెచ్ లేదని చెప్పేసి ఇలా మార్క్ వేసుకున్నాను. టూ లీటర్స్ బాటిల్ అయినా వన్ లీటర్ బాటిల్ అయినా ఏదైనా కూడా మన ఇంట్లో ఉండేటివే ఇలా అయితే చేసేసుకొని నీట్గా మనమైతే పెట్టేసుకోవచ్చు. ఇంట్లో చాలా బాగుంటాయండి. అసలు పెయింటింగ్ వేసుకున్నామంటే అసలు ఇవి బాటిల్స్ అని కనుక్కోలేరు. నేనైతే ఇలానే డైరెక్ట్గా చూపిస్తున్నా, పెయింట్ ఏం వేసుకోలేదు. కత్తిని అయితే బాగా హీట్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా కట్ అవుతుందండి. ఇలా అయితే నేను గ్యాస్ మీద పెట్టేసి హీట్ చేసుకున్నా. ఇలా నేను ఎక్కడైతే మార్క్ వేసుకున్నానో అక్కడ ఇలా కత్తితో నీట్గా ఇలా కట్ చేసుకుంటున్నా స్ట్రైట్గా. నేను చూపించే విధంగా కట్ చేసుకోండి. పొరపాటున అటు ఇటు అయినా కూడా మారిపోతుందండి. మళ్ళీ అది ఇది కట్ అయ్యి ఇది నేను చూపించే విధంగా అయితే రాదు. నిదానంగా గమనించుకొని మీరు చేసుకోండి. ఇలా అయితే ఒక రెండు మూడు బాటిల్స్ అయితే చేసుకున్నానండి ఇంట్లోకి. చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చాయి. ఇలాంటివి ఫోర్ బాటిల్స్ అయితే తీసుకున్నా. ఒక బాటిల్ అయితే ఇలా ఒకటి ఈ విధంగా ఒకటి చేసుకున్నా. ఇంకా వచ్చేసి త్రీ బాటిల్స్ వచ్చేసి వేరే విధంగా చేసుకున్నా. ఫుల్ వీడియో చూసారంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఎప్పుడు బాటిల్స్ అయితే పడేరు, మంచిగా ఇంట్లోకి ఇలా చేసేసుకోవచ్చు. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఎలాంటి ఖర్చు లేకుండా, ఎలాంటి డబ్బు ఖర్చు పెట్టుకోకుండా మనము ఇంట్లోకి మంచిగా మనమే కొనుక్కోకుండా చేసేసుకోవచ్చండి. తప్పకుండా వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది. నాకైతే చేసేటప్పుడు కన్నా చేసిన తర్వాత అన్నీ యూస్ చేసేటప్పుడు అయితే చాలా బాగా అనిపించింది. ఇన్ని రోజులు మనం డబ్బులు పెట్టి కొనుక్కున్నాం కదా, ఇలా చేసుకుని ఉంటే డబ్బులు సేవ్ అవుతాయి కదా. ఇలా అయితే నేను చూడండి ఆపోజిట్లో ఇలా ఫోర్ అయితే పెట్టేసుకున్నాను. ఫోర్ మార్క్ చేసుకొని ఇలా హీట్ చేసేసుకొని ఇలా కట్ చేసుకుంటున్నా చూడండి. ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలండి. నిదానంగా చూసుకొని మీరు కట్ చేసుకోండి.
ఇలా మొత్తం ఫోర్ సైడ్ ఉన్నాయి కదా, ఫోర్ సైడ్ అయితే తీసేసుకోవాలి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి, ఏం పలచగా ఉండవు కాబట్టి చాలా స్టాండర్డ్గా స్ట్రాంగ్గా ఉంటాయి కాబట్టి చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. మనము ఎన్నో విధాలుగా అయితే ఉపయోగించుకోవచ్చు అండి. కానీ కొన్ని వరకే నేను చూపిస్తున్నా. ఇలా అయితే కట్ చేసుకోవాలి. కత్తిని హీట్ చేసుకున్నామంటే చాలా సింపుల్గా అయిపోతుందండి. మనం కోసుకునే దానికన్నా ఇలా హీట్ చేసుకోవడం వల్ల చాలా సింపుల్గా అయిపోతుంది. మనకు కోసుకోకుండా హీట్ చేసుకుంటాం కాబట్టి కోసుకోకుండా రఫ్గా లేకుండా స్మూత్గానే ఉంటుంది మన మనం కట్ చేసిన దగ్గర. ఇలా మొత్తం అయితే కట్ చేసుకోవాలి, నాలుగు పక్కల కట్ చేసుకోవాలి. మీకు కింద ఎంత హైట్ కావాలనుకుంటే అంత హైట్లో మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నా కదా, కింద భాగంలో ఒక రెండు మూడు హోల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇలా క్యాప్ అయితే తీసుకున్నా, ఒకటి క్లాత్ టైపు క్లాత్ టైపు తాడులాగా ఉందండి. ఇది క్లాతే, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది కాబట్టి క్లాతే తీసుకున్నాను. ఇలా బాటిల్స్ అయితే హోల్ పెట్టుకుంటున్నా నైఫ్తో. హోల్ పెట్టేసుకొని ఈ తాడైతే దీంట్లోకి పెట్టేసుకొని ఒక రెండు మూడు ముళ్ళు వేసుకున్నామంటే బయటికి రాదు. మనం ఎంత లాగినా కూడా ఎంత బరువైనా మోస్తుంది. ఒక నాలుగు రెండు మూడు ముళ్ళు అయితే వేసేసుకున్నానండి, చాలా లావుగా ఉంటుంది కాబట్టి. ఇంకొక ముడి కూడా వేసుకున్నాను. ఇలా చూడండి స్ట్రాంగ్గా ఉంది కదా, లాగ్ కూడా చూస్తున్నా ఉంటుందా ఉండదా మనము హ్యాంగ్ చేసుకున్నప్పుడు పైన అని చెప్పేసి చూస్తున్నా. పర్వాలేదు, బాగానే స్ట్రాంగ్గానే ఉంది, లాగినా కూడా రాలేదు. ఇలా అయితే మట్టి వేసుకుంటున్నా అండి. ఇంతకుముందు చెట్టు చనిపోయింటే మట్టి తీసేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా కొన్ని చెట్లు నాటుకున్నా, ఇదైతే మిగిలిపోయింది. ఈ దీంట్లో ఉండే మట్టి అయితే దీంట్లో వేసుకుంటున్నా. కొన్ని వాటర్ చల్లుకొని మెత్తగా చేసేసుకోవాలి. ఇలా గడ్డలు గడ్డలు వేస్తున్నా కదా, వాటర్ వేసుకున్నామంటే బాగా వచ్చేస్తుంది. ఇలా వాటర్ అయితే వేసుకుంటున్నాం. మనీ ప్లాంట్ కానీ, ఇంకా వచ్చేసి డిసెంబర్ చెట్టు, ఇంకా మనకు చిన్న చిన్న చెట్లు ఏవైనా దీంట్లో అయితే బాగా పెంచేసుకోవచ్చు అండి. బాగా నీట్గా ఉంటుంది, చూడ్డానికి కూడా డిఫరెంట్గా ఉంటుంది. మనం ఓన్గా చేసుకున్నాం కాబట్టి దీనికి ఇంకా పెయింటింగ్ వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. అస్సలు కనుక్కోరు ఇది వాటర్ బాటిల్ అని. ఇలా అయితే రెండు చెట్లు అయితే పెట్టేసుకున్నా అండి. ఇవి colour colour pink, green, white అలాంటివి కాస్తాయి కదా, అది ఏం చెట్టు నాకు తెలియదు, డిసెంబర్ చెట్టే అనుకుంటున్నా. ఆ చెట్టు అయితే పెట్టుకొని సగం మట్టి వేసుకున్నా ఫస్ట్, తర్వాత ఇంకో సగం మట్టి అయితే వేసుకుంటున్నా. ఇలా వేసేసుకొని మనము చేతితో కొన్ని నీళ్ళు చల్లుకొని తర్వాత మనం ఎప్పుడైనా నీళ్ళు పోసుకోవాలనుకుంటే వాటర్ బాటిల్తో పోసుకున్నామంటే గ్యాప్ ఉంది కదా, ఆ వాటర్ బాటిల్తో పోసుకున్నామంటే ఆ గ్యాప్లో నుంచి వాటర్ పోసుకోవచ్చు. ఇలా అయితే మట్టి మొత్తం నిండుకు వేసుకుంటున్నా.
వీటికైతే ఏర్లు ఏం అవసరం ఉండదు కదా, ఈ వేర్లు అవసరం లేదు కాబట్టి ఎన్ని చెట్లైనా నాటుకోవచ్చు అండి. ఇలాంటివి మనం ఇంట్లో ఇలాంటివి ఎన్నైనా తయారు చేసుకోవచ్చు వాటర్ బాటిల్స్తో, చాలా బాగుంటాయి. చాలా స్ట్రాంగ్గా స్ట్రాంగ్గానే ఉంటాయి కాబట్టి బాగా మనము నీట్గా మనం ఇంట్లోనే ఏ ఎటువంటి ఖర్చు లేకుండా చేసేసుకోవచ్చు. చూడండి, ఇలా అయితే వాటర్ పోసుకున్నా అండి. వాటర్ పోసేసుకొని ఇంకా మనము క్యాప్కి తాడు కట్టుకున్నాం కదా, మనం ఎక్కడ కావాలనుకుంటే అక్కడ మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. పైన గోడకి హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే ఎక్కడైనా గార్డెన్ లాగా ఉంటే అక్కడ కిందైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా తగిలించుకోవాలని చెప్పి తాడైతే కట్టుకున్నా. నాకైతే చాలా బాగా నచ్చిందండి, చాలా బాగుంది. కింద హోల్స్ పెట్టుకున్నా కదా, మీకు చూపించలేదు చూడండి. ఇలా కత్తితోనే హోల్స్ పెట్టుకున్నా ఒక నాలుగు. మనం నీళ్ళు పోసినప్పుడు అట్లనే స్టాక్ ఉన్నాయంటే చెట్లు చచ్చి చచ్చిపోతాయి కాబట్టి చూడండి. ఇలా అయితే ఇంకొకటి కూడా చేసుకున్నా, కింద పార్ట్ వరకే చేసుకొని మనీ ప్లాంట్ కొంచెం గిడ్డి అయితే నాటుకున్నా. గిడ్డి ఇంకా అవేంటియో పూలు, రకరకాల పూలు అండి అవి, నాకు తెలియదు పేరు, అందుకని అవి నాటేసుకొని వంట రూమ్లో వరకు అదైతే పెట్టుకున్నాను. ఇంకొక బాటిల్ అయితే తీసుకుంటున్నా. ఇలా స్పోర్క్ అయితే తీసుకొని బాగా మనం స్టవ్ మీద హీట్ చేసుకున్నామంటే సింపుల్గా హోల్స్ అయితే పడిపోతాయి. మనం ఎన్ని హోల్స్ పెట్టుకుంటే అంత బాగుంటాయండి మనం దీంట్లో వేసుకునేవి. బాగా హోల్స్ అయితే చాలా దండిగా అయితే పెట్టుకున్నా, బాటిల్ మొత్తం హోల్స్ పెట్టేసుకున్నా చూడండి. ఇలా హోల్స్ పెట్టేసుకొని ఇలాంటివి మూడు బాటిల్స్ ఇలానే హోల్స్ పెట్టేసుకున్నానండి. మూడు బాటిల్స్, ఇవి టూ లీటర్స్ బాటిల్స్ అండి. మేము ఎక్కువ థమ్స్అప్ తెచ్చుకుంటాం, సండే కానీ weekly one or two times తెచ్చుకొని తాగుతాం మేము. ఇలా అయితే బాటిల్స్ త్రీ బాటిల్స్కి అయితే హోల్స్ పెట్టేసుకున్నాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకొని ఫస్ట్ ఫస్ట్ ఒక బాటిల్ అయితే చేసుకొని పక్కన పెట్టేశాను, హోల్స్ పెట్టుకొని కట్ చేసుకొని. ఇది కూడా చూపిస్తున్నాను, అది పూర్తిగా చూపిలే కదా మీకు, ఇది చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్ చేసుకోవాలి, పై పార్ట్లో మనం ఇలా కట్ చేసుకోవాలండి. నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్నా కదా, దీనికి మొత్తం హోల్స్ పెట్టుకోవాలండి. చాలా హోల్స్ అయితే పెట్టుకున్నా. స్క్రూ డ్రైవర్ కానీ లేకపోతే స్పోర్క్ కానీ ఏదైనా కూడా మనము పొయ్యి మీద హీట్ చేసామంటే సింపుల్గా హోల్స్ పడిపోతాయండి. ఇలా అయితే స్క్రూ డ్రైవర్తో మొత్తం హోల్స్ పెట్టేసుకుంటున్నా. ఒక మూడు బాటిల్స్ ఇలానే చేసుకున్నానండి. సేమ్ ఇది చేసిన విధంగానే ఒక మూడు చేసుకున్నాను. మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసుకోవచ్చండి. ఈ విధంగా మొత్తం నేను హోల్స్ పెట్టేసుకుంటున్నా.
చూడండి, ఇవి మూడు మూడు బాటిల్స్ అయితే తయారు చేసుకున్నా. దీనికి పెయింటింగ్ వేసుకున్నామంటే చాలా అందంగా చాలా బాగుంటాయి. అసలు బాటిల్స్ అని ఎవ్వరు కనుక్కోలేరు. ఈ విధంగా బాగా మొత్తం హోల్స్ అయితే పెట్టేసుకొని ఆనియన్స్, ఇంకా తెల్లగడ్డలు, ఆలు ఏవైనా వేసుకోవచ్చు అండి. ఇంకా టమాటాలు కూడా, పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇలాంటివి ఎన్ని కావాలనుకుంటే అన్నీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అయితే చేసుకున్నా చాలా బాగా నచ్చాయండి. మనకు ఎక్కువ ప్లేస్ కూడా పట్ ఎక్కువ ప్లేస్ కూడా అవసరం లేదు వీటికి, స్ట్రైట్గా ఉంటాయి కాబట్టి. ఈ విధంగా మనకి ఎన్ని కావాలంటే అన్ని చేసేసుకోవచ్చు అండి. నేనైతే ఇలా త్రీ అయితే చేసుకున్నాను. హోల్స్ ఎక్కువ పెట్టుకున్నామంటే మనకు చెడిపోవు. వంట రూమ్లో పెట్టేసుకున్నామంటే చాలా బాగా నీట్గా ఉంటుందండి. నేనైతే మూడు ఇలా తెల్లగడ్డలు, ఆనియన్స్, ఇంకా ఆలు వచ్చేసి దీంట్లోనే వేసేసుకున్నా. హోల్స్ దండికి పెట్టుకోవాలండి. రెండు మూడు పెట్టుకున్నామంటే గాలి అడక చెడిపోతాయి. ఇలా చూడండి, నేను ఎన్ని హోల్స్ పెట్టుకున్నానో చూసారు కదా. ఇలా హోల్స్ అన్ని పెట్టేసుకొని ఇలాంటివన్నీ నేనైతే పెట్టేసుకున్నా. అదే పనిగా మనం డబ్బులు పెట్టి బయట కొనుక్కుంటూ ఉంటాం కదా ఆనియన్స్ అవి ఇవి వేసుకోవడానికి అని చెప్పేసి ఇలా అయితే చేసేసుకోవచ్చు. ఇంకా మన దగ్గర పెద్ద పెద్ద ఫైవ్ లీటర్స్ది బాటిల్స్ అలాంటివి ఉన్నా కూడా చేసేసుకోవచ్చు. రెండు మూడు కేజీలు అయితే పడతాయి ఏవైనా కూడా ఫైవ్ లీటర్స్ది బాటిల్ అయితే. చూడండి, నేను ఎన్ని హోల్స్ పెట్టుకున్నానో. హోల్స్ ఎక్కువ పెట్టుకుంటేనే చాలా రోజులు స్టాక్ ఉంటాయండి, చెడిపోకోకుండా. నేనైతే ఒక రెండు ఒక ఐదారు కేజీలు అయితే తెచ్చి పెట్టుకుంటా. ఆనియన్స్, తెల్లగడ్డలు ఇవి రెండు టేబుల్ కింద అయితే పెట్టుకొని ఉంటా హాల్లో. కొన్ని కొన్ని తీసుకొని వెళ్ళేసి వంట రూమ్లో పెట్టుకుంటా. ఇలా అయితే బాటిల్స్ ఉన్నాయనుకోండి, మనకు ఒక ఒక కేజీ మైన అయితే పడతాయి కదా దీంట్లో, అందుకని ఇలా అయితే వేసేసుకున్నానండి. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి, ఈ విధంగా అయితే లైన్గా పెట్టేసుకున్నా, చాలా బాగుందండి. నాకైతే చాలా నచ్చింది. మూతలు పెట్టుకో పెట్టుకోవాలనుకుంటే పెట్టుకోవచ్చు. దీనికైతే క్యాప్స్ అయితే నేను పెట్టుకోలేదు, అవసరం లేదు కాబట్టి. ఇలా అయితే మనం చేయి పెట్టి హ్యాండ్ పెట్టి కింది వరకు మనకు హ్యాండ్ అయితే పడుతుందండి. కొంచెం పెద్దగా మనం వెడల్పుగా కట్ చేసుకోవాలి పై భాగం. నెక్స్ట్ వచ్చేసి ఇంకొకటి అయితే చూపిస్తానండి. ఇలాంటి వాటర్ బాటిల్ అయితే తీసేసుకొని దానిపైన ఉండే పేపర్ అయితే తీసేసుకోవాలండి. ఇలాంటివి రెండు బాటిల్స్ అయితే తీసుకున్నాను. కత్తి బాగా హీట్ చేసుకొని ఇలా స్ట్రైట్గా ఇలా అయితే కట్ చేసుకోవాలి. నేను చూపిస్తున్న విధంగా జాగ్రత్తగా కట్ చేసుకోండి. చెయ్యి అటు ఇటు కదిలినా మన చేతి మీద కత్తి వచ్చి హీట్ అయ్యి మన చేతికి బొబ్బలు వస్తాయండి. నీట్గా నిదానంగా చేసుకోండి, తొందరపడకుండా. ఈ విధంగా బాగా కాల్ చేసుకున్నామంటే చాలా సులభంగా అయితే దీనికైతే లైన్ పడిపోతుందండి. ఇది చాలా పల్చగా ఉంది కాబట్టి లైన్ అయితే చాలా సులభంగా మనము ఇలా కట్ చేసుకోవచ్చు. ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. పొగలు చూడండి ఎట్లా వస్తున్నాయో, బాగా అయితే కత్తి అయితే కాలిపోయింది కాబట్టి పొగలు వచ్చేస్తున్నాయి. చాలాసేపు నేను సిమ్ములోనే పెట్టేసి ఇవన్నీ చేసుకునే లోపల హీట్ అవుతుంది అని చెప్పి సిమ్ములోనే పెట్టేసి కత్తులు రెండు పెట్టేసుకున్నా. ఇలా రెండు బాటిల్స్ అయితే కట్ చేసుకుంటున్నా. ఈ విధంగా అయితే రెండు బాటిల్స్ కట్ చేసుకోవాలండి.
ఈ పేపర్ తీసుకోకుండా కట్ చేసుకున్నా. ఇప్పుడైతే చూసుకొని కట్ చేసుకుంటున్నా. ఈ పేపర్ అయితే తీసేసుకొని కట్ చేసుకోవాలండి. వీటికి పెయింట్ వేసుకుంటే మాత్రం అస్సలు ఎవ్వరు కనుక్కోలేరండి అసలు ఇవి బాటిల్స్ అని. చూడండి, టూ బాటిల్స్ వచ్చేసి నేను చూపించే విధంగానే కట్ చేసుకోండి. చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చండి మనం హీట్ చేసుకున్నామంటే కత్తి. ఇక్కడ నేను కట్ చేసుకోలేదు, ఇంకొకసారి ఇక్కడ పై భాగంలో కొంచెం మిస్ అయిపోయింది. ఈ విధంగా అయితే కప్స్ పెట్టేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, దుమ్ము పట్టుకోకుండా ఉంటాయి. ఇంకా ఒకటే చోట లైన్గా ఒక ఒకదాని మీద ఒకటి పెట్టుకోవచ్చు. మనం మామూలుగా అయితే ఒకదాని మీద ఒకటి పెట్టుకోలేము కదా, పగిలిపోతాయి, కదులుతాయి. ఈ విధంగా మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని ప్రిపేర్ చేసుకొని ఎన్ని కప్స్ అయినా పెట్టేసుకోవచ్చు అండి. ప్లేస్ తక్కువగా ఉండే వాళ్ళకైతే ఇది చాలా బాగా యూస్ అవుతుంది. ఇలాంటి బాటిల్స్ అయితే చాలా బాగా యూస్ చేసుకోవచ్చు అండి. మనము పైన క్యాప్ పెట్టేసుకున్నామంటే అస్సలు కదలవు, పగిలిపోవు. అసలు బాటిల్ లాగా మనము కనుక్కోకుండా ఉండాలి, ఎవరికి తెలియకుండా ఉండాలంటే కొంచెం పెయింట్ వేసుకున్నామంటే డిజైన్గా బాగుంటాయండి. మొత్తం పెయింట్ వేసుకున్నామంటే లోపల కప్స్ ఉన్నాయని తెలియదు. లైన్లు ఉన్నాయి కదా, ఇలా డిజైన్ డిజైన్గా లైన్లు, ఆ లైన్ల వరకు మనము లైన్లు ఉన్నాయి కదా, ఆ లైన్ వరకు పెయింటింగ్ వేసుకున్నా కూడా చాలా అందంగా ఉంటుంది. ఇలా ప్లేస్ మొత్తం ఈ ప్లేస్లో మొత్తం ఈ కప్స్ పెట్టుకొని ఉన్నా. ఇప్పుడైతే ప్లేస్ చూడండి, కొంచెం ప్లేస్ వచ్చింది కదా. ఈ విధంగా అయితే కప్స్ అయితే పెట్టేసుకోవచ్చు అండి. ఇలాంటివి ఎన్ని కావాలనుకో చేసుకోవచ్చు మనము. ఇంకొకటి వచ్చేసి మనం ఎక్కడికన్నా ఊ జర్నీ చేసేటప్పుడు కానీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు బ్రష్లు, పేస్టులు, ఇంకా ఫేస్ వాష్లు, సోపు అన్నీ అయితే దీంట్లో పెట్టేసుకొని ఇలా క్యాప్ పెట్టేసుకున్నామంటే అసలు ఎక్కడంటే అక్కడ పడిపోకుండా ఒకటే చోట అన్నీ ఉంటాయండి. బ్రష్లన్నీ ఒకే చోట ఉంటాయి. మనం మామూలుగా బ్యాగులలో వేసుకున్నామంటే అక్కడ ఒకటి అక్కడ ఒకటి పడిపోతే వెతుక్కుంటూ ఉంటాం కదా. ఇదైతే అలానే ఉంటే మనం మళ్ళీ వాడుకొని దీంట్లోనే పెట్టేసుకోవచ్చు. ఎంత కదిలినా కూడా ఇవి పక్కకు పోవండి. ఇంకా వచ్చేసి ఇలాంటివి చిన్నవి హాఫ్ లీటర్ బాటిల్స్ అయితే తీసుకున్నా. ఈ విధంగా నేను చూపించే విధంగా మీకు ఎన్ని కావాలనుకుంటే అన్ని అయితే కట్ చేసుకోవచ్చు. ఎంత పొడవు కానీ పొడవు ఎంత కావాలనుకుంటే అంత తగ్గించుకోవడం, పెంచుకోవడం మీ ఇష్టం. మీకు మీరు పెట్టుకునే విధానాన్ని బట్టి మీరు ఏ విధంగా వాడుకుంటారో ఆ విధంగా అయితే మీరు కట్ చేసుకోండి. నేనైతే ఈ సైజులో మొత్తం అన్నీ కట్ చేసుకుంటున్నా. కరెక్ట్గా ఒకటే సైజ్ అని కాదు, ఒకటి అటు ఇటు అయితే కట్ అవుతుందండి. నేనైతే మార్క్ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని అయితే కట్ చేసుకోవచ్చు. వేస్ట్గా పడేసే వాటితో ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో చూడండి మీరే. అసలు మనం ఎలాంటి ఖర్చు లేకోకుండా ఎన్ని విధాలుగా వాడుకోవచ్చని చూసి మీరు కూడా మీ ఇంట్లో ఇలాంటివి ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసేసుకోండి. ఈ విధంగా అన్నీ కట్ చేసుకున్నానండి. ఒకటి ఖాళీ డబ్బా, మీకు డబ్బా కానీ లేకపోతే ఏదైనా అట్టపెట్ట కానీ ఏది ఉన్నా కానీ దాంట్లో ఈ విధంగా గమ్మేసి అతికించుకోవాలనుకుంటే గమ్మేసుకోండి, లేదంటే ఈ విధంగా పెట్టుకొని మీరు యూజ్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి. నేనంటే ఎలాంటి గమ్ అయితే వేసుకోలేదండి.
గమ్మేసి అతికించుకున్నామంటే దాని లోపల నుంచి ఒకటి కూడా బయటికి రాకుండా ఉంటాయి. నేనైతే గమ్మేసి అంటించుకోలేదండి, మామూలుగానే ఇలానే పెట్టేసుకొని దీంట్లో ఆవాలు, జీలకర్ర, ఉద్దిబ్యాళ్ళు, ఇంకా వచ్చేసి శనగబ్యాళ్ళు, మనకు తిరువాతకు సంబంధించినటువన్నీ వేసుకుంటున్న జీలకర్ర ఏమి కావాలన్నా వేసుకోవచ్చు అండి. కుందన్స్ వేసుకోవచ్చు, దేవుడి రూమ్లో పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము అన్నీ పెట్టుకోవచ్చు. ఈ విధంగా మనం ఎన్ని కావాలనుకుంటే అన్ని అయితే తయారు చేసేసుకోవచ్చు అండి. కింది పార్ట్స్ ఉన్నాయి కదా, కింది పార్ట్స్ అయితే చాలా అయితే కట్ చేసుకున్నానండి. ఈ విధంగా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. మనం అట్టపెట్టెలో అయినా పెట్టుకోవచ్చు. నా దగ్గర ఇలా రౌండ్ ఉంది కాబట్టి దీంట్లో అయితే పెట్టి చూపిస్తున్నా. మనకి అట్టపెట్టెలు వస్తాయి కదా, ఏవైనా కానీ స్పీకర్ బాక్సులు కానీ, ఇంకా చెప్పులు కానీ, ఇంకా ఏవైనా తీసుకున్నప్పుడు మనకు వచ్చినప్పుడు దాంట్లో కూడా ఇవి పెట్టుకొని చాలా బాగా యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా తిరబాత గింజలు ఈ విధంగా కూడా మనము గమ్మేసి అంటించుకోకుండా కింది పార్ట్స్ వరకే ఇలా వేసేసి పెట్ కట్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. అన్నీ ఒకటే చోట ఉంటాయి కదా. ఈ విధంగా అయితే మనం అదే పనిగా కొనుక్కోని అవసరం లేదు. ఇవి తిరబాత గింజల డబ్బా మనం కొనుక్కుంటాం కదా, అలా కొనుక్కోకుండా ఇలా బాటిల్స్ కట్ చేసుకొని నీట్గా వీటికి పెయింట్ వేసుకున్నామంటే చాలా అందంగా ఉంటాయి అసలుకి. ఈ విధంగా మనము చాలా విధాలుగా అయితే ఉపయోగించుకోవచ్చు అండి. ఇప్పుడైతే సాల్ట్ వేసుకుంటున్నా. దీంట్లో సాల్ట్, ఉప్పు, చింతపండు, ఇంకా పసుపు, కారము ఏవి కావాలన్నా వేసుకొని ఒక డబ్బాలోనే పెట్టుకున్నామంటే అన్నీ ఒక చోట ఉంటాయి. అట్టపెట్టెలో అయినా పెట్టుకోవచ్చు. చెప్తున్నా కదా, ఇలా డబ్బా అనే కాదు అట్టపెట్టె అయినా మనకు నచ్చినట్లు ఎంత పొడుగు కావాలనుకుంటే అంత పొడుగు కట్ చేసుకొని చేసుకోవచ్చండి. ఇలా సాల్టు, పసుపు, ఇంకా కారము, చింతపండు ఇవన్నీ మనం మామూలుగా రోజువారీ కాబట్టి ఇవి ఒక బాక్స్లో పెట్టేసుకున్నామంటే మూత తీసిన వెంటనే ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఏది కావాలంటే అది వేసేసుకొని క్లోజ్ చేసేసుకోవచ్చు. కల్లుప్పు అండి ఇది. కల్లుప్పు తప్పకుండా నేనైతే ఇంట్లో తెచ్చి పెట్టుకుంటాను. కల్లుప్పు ఉండాలి ఎప్పటికీ. మనం ఇంట్లో స్టాక్ అనేది కల్లుప్పు పెట్టుకొని ఉండాలండి. సాల్ట్ ఒకటే కాదు, దిష్టి తీసుకోవడానికైనా ఇంట్లో మనకి కల్లుప్పు ఉంటే చాలా మంచిదండి. దిష్టి తీసుకునేటప్పుడు కల్లుప్పుతోనే తీసుకోవాలి, సాల్ట్తో తీసుకోకూడదు. ఈ విధంగా మనము ఎన్ని కావాలనుకుంటే అన్ని చేసేసుకొని పెట్టేసుకోవచ్చు అండి. ఏవైనా వేసుకోవచ్చు. ఇలా వంట రూమ్లోకైనా కాదు, దేవుడి రూమ్లోకైనా, లేకపోతే మనకు కబోర్డ్స్లోకైనా, ఏ దాంట్లోకైనా, ఇంకా ముగ్గు పిండి, ఇంకా కలర్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఇలా నేను ఇదైతే పప్పుల పొడి అండి. పప్పుల పొడి వేసుకుంటే మనం ఎప్పుడన్నా తాలింపు చేసుకున్నప్పుడు పప్పుల పొడి, పసుపు, ఉప్పు, కారం అన్నీ దీంట్లోనే ఉంటాయి కాబట్టి దీంట్లో అయితే వేసేసుకుంటున్నా. అయినా ఉపయోగించుకోవచ్చు అండి మనము ఎలాంటి ఖర్చు లేకోకుండా, రూపాయి ఖర్చు లేకుండా ఇన్ని. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఎన్నో మరెన్నో వీడియోల కోసం అయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.